దీపావళి వచ్చిందంటే వారం రోజుల ముందుగానే టపాకాయల సందడి మొదలవుతుంది. రాష్ట్రంలో ఇప్పటికే క్రాకర్స్ కొనుగోలు జోరుగా సాగుతున్నాయి. అయితే ఇప్పుడు మీరు చూడబోతున్న క్రాకర్స్ పేలవు, కానీ వీటిని కొనటానికి జనమంతా ఆసక్తి చూపిస్తున్నారు. మరి పేలని ఈ క్రాకర్స్ కోసం జనం ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు చూసేయండి. చూడటానికి దీపావళి చిచ్చుబుడ్లు, రాకెట్స్, సీమ టపాకాయలు, భూచక్రాలు మొదలైన దీపావళి క్రాకర్స్ లా కనిపిస్తున్నాయి. కానీ నోట్లో పెట్టుకుని చూస్తే తీయని రుచితో ఇట్టే కరిగిపోతాయి. అర్థమైందిగా, ఇవి పేలే క్రాకర్స్ కాదు, తినే చాక్లెట్ క్రాకర్స్. ఇప్పుడు దీపావళి పండుగ వేళ ఈ చాక్లెట్ క్రాకర్స్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. విజయవాడకు చెందిన విద్య అనే మహిళ వీటిని తయారు చేస్తున్నారు. రెండు వేల ఆరులో ఒక హాబీగా ఈ స్వీట్స్ తయారీ స్టార్ట్ చేయగా ఇప్పుడు అదే హాబీ బిజినెస్ కి మారిపోయింది. రాయల్ స్వీట్స్ అనే పేరుతో వీటిని ఆన్లైన్లో అమ్ముతున్నారు. ఫేస్బుక్, వాట్సాప్, సోషల్ మీడియాల ద్వారా మార్కెటింగ్ చేస్తున్నారు.
సో చాక్లెట్ మేకింగ్ అనేది నేను హాబీగా స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ సిక్స్ నుంచి చేస్తున్నాను. టూ థౌజండ్ సిక్స్లో పిల్లల బర్త్డేస్ కోసం చాక్లెట్స్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత ఆ చాక్లెట్స్ నచ్చి అందరూ వాళ్ళకు కూడా చేసిమని అడిగారు. అట్లా అది చిన్న బిజినెస్గా స్టార్ట్ అయింది. తర్వాత తర్వాత ఈ చాక్లెట్స్ అలా ఊరికే చేయడం కాదు, ప్రొఫెషనల్గా నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేర్చుకుని వచ్చాను. ఆ తర్వాత ఇందులో రకరకాల చాక్లెట్స్ అనేవి ఉంటాయి. ఈ రకరకాల చాక్లెట్స్లో మిల్క్ అని, డార్క్ అని, వైట్ అని, కోవర్చర్ అని, ఇట్లా రకరకాల చాక్లెట్స్ ఉంటాయి. ఒక్కొక్క చాక్లెట్ని ఒక్కొక్క రకంగా మనం డీల్ చేయాలన్నమాట. సో యూజువల్గా ఈ మోల్డెడ్ చాక్లెట్స్ అన్నీ కూడా ఎక్కువ భాగం కాంపౌండెడ్ చాక్లెట్సే వాడుతూ ఉంటాం. ఎందుకంటే కాంపౌండ్ చాక్లెట్ మోల్డింగ్కి ఈజీగా ఉంటుంది. రెండోది కాస్ట్ ఎఫెక్టివ్. మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా కొనుక్కోవాలి అని అంటే కాంపౌండ్ చాక్లెట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. కోవర్చర్ చాక్లెట్ కొంచెం ఖరీదు ఎక్కువ. అందుకని కోవర్చర్ చాక్లెట్ ఆన్ ఆర్డర్ పర్టికులర్గా కోవర్చరే కావాలనుకునే వాళ్ళు కోవర్చర్ చాక్లెట్ ఆర్డర్ చేసి తీసుకుంటారనమాట.
ఈ చాక్లెట్స్ ని విద్యనే స్వయంగా తన ఇంట్లో తయారు చేస్తారు. ఆర్డర్స్ ఎక్కువగా వచ్చినప్పుడు తన ఇంట్లో వాళ్ళు తనకు సహాయం చేస్తారని అన్నారు. ఈ చాక్లెట్ క్రాకర్స్ లో డార్క్, మిల్క్, వైట్ అని మూడు రకాలు ఉంటాయి.
ఫేస్బుక్లోనూ నా పేజ్ ఒకటి స్టార్ట్ చేసుకున్నా. స్టార్ట్ చేసి సరదాగా అందులో పోస్ట్ చేయడం మొదలుపెట్టేసరికి వేరే ఊర్ల నుంచి కూడా ఆర్డర్స్ రావడం స్టార్ట్ అయింది. సో అలా చాలామందికి ఇది తెలిసి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ క్రాకర్స్ మోడల్లో చాక్లెట్స్ అనేవి తయారు చేస్తూ ఉన్నా. ఇవి కాకుండా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, వ్యాలంటైన్ డేస్కి, ఇంకా రంజాన్కి ఒకటి, రంజాన్కి డేట్స్ చాక్లెట్స్ ఎక్కువగా వెళ్తుంటాయి. సో ఇట్లా ఈ అకేషన్స్కి మాత్రమే ఇది ఈ చాక్లెట్స్ అనేవి ఎక్కువగా వెళ్తూ ఉంటాయి అన్నమాట. వీటిలో దాదాపు ఒక డెబ్భై రకాల చాక్లెట్స్ అనేవి ఉన్నాయి. ఈ డెబ్భై రకాల చాక్లెట్స్ తయారు చేస్తుంటాను.
ఈ విధంగా డెబ్బై రకాల చాక్లెట్స్ తయారు చేస్తున్నారు విద్య. కానీ అన్నింటికంటే దివాళీ క్రాకర్ చాక్లెట్స్ తనకు అధికంగా పేరు తెచ్చాయని అంటున్నారు.
దీపావళికి సంబంధించి క్రాకర్ స్టైల్లో కనిపించే విధంగా చాక్లెట్స్ తయారు చేస్తున్నారు. కేవలం ఈ క్రాకర్ చాక్లెట్స్ మాత్రమే కాకుండా ఆ రాష్ట్రంలో జరిగే అన్ని పండుగలకు సంబంధించి రంజాన్ కానీ, క్రిస్మస్ కానీ, సంక్రాంతి, వ్యాలంటైన్స్ డే, ప్రతి పండుగ కూడా ఆ సాంప్రదాయం కనిపించే విధంగా ఆ పద్ధతిలో చాక్లెట్స్ను తయారు చేస్తూ నగర ప్రజలందరినీ కూడా ఆకర్షిస్తున్నారు విద్య గారు.
దీపావళి పండుగ వేళ వినూత్న రీతిలో చాక్లెట్స్ ని తయారు చేస్తూ విద్య అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నారు. ఒకవైపు విజయవాడ ఆకాశవాణిలో అనౌన్సర్గా పనిచేస్తూ మరోవైపు తన హాబీనే ఒక వ్యాపారంగా మార్చుకున్నారు. ఆలోచన ఉంటే మనకున్న టాలెంట్ని స్వయం ఉపాధిగా మార్చుకోవచ్చు అని నిరూపిస్తున్నారు విద్య.
ఎంప్లాయ్మెంట్ లేదని ఈ రోజుల్లో చాలామంది యూత్ బాధపడుతూ ఉన్నారు. కానీ ఐడియా ఉంటే మన హాబీయే ఒక బిజినెస్గా మార్చుకోవచ్చునని నిరూపిస్తున్నారు విద్య గారు. చాక్లెట్ తయారు చేసే తన హాబీనే ఈరోజు రాయల్ ట్రీట్స్తో ఒక బిజినెస్గా మార్చుకున్నారు. యూత్ అందరికీ ఇది ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ మౌలితో ప్రసాద్ ఆకుల, వైకే టీవీ, విజయవాడ.